ప్రకృతి రమణీయతల నడుమ ప్రశాంత నివాసానికి శాశ్వత చిరునామా Hill Side Villas. Three and five B H K duplex and triplex villas premium gated కమ్యూనిటీలో ఆల్ ఫెసిలిటీస్ తో మీకు అందుబాటులో. Near by Satavahana University, Lakshmipur, Karimnagar.
Hi, hello, నమస్తే. Welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈ రోజు మన కరీంనగర్ లో గ్రాండ్ గా సివిల్ హాస్పిటల్ పక్కన వెంకటాద్రి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ గ్రాండ్ గా ప్రారంభోత్సవం జరుగుతా ఉంది. ప్రారంభోత్సవానికి మనం రావడం జరిగింది. మరి లోపలికి వెళ్ళి చూద్దాం, ఏమేం ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయి, ఎంతమంది డాక్టర్స్ ఉన్నారు, ఎలాంటి వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయి, ఫీజెస్ ఎలా ఉన్నాయి, అన్ని విషయాలు తెలుసుకుందాం. Let's come. ఈ రోజు గ్రాండ్ గా వెంకటాద్రి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఓపెనింగ్ జరిగింది కదా. ప్రస్తుతం మనతో Venkatadri hospital chairman and managing director sir ఉన్నారు. సార్ మాటల్లో విందాం. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్తే అండి, కార్తిక్.
కార్తిక్ గారు, ఏంటి మన హాస్పిటల్ స్పెషాలిటీ, ఏమేం సర్వీసెస్ అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ, డాక్టర్స్ ఎంతమంది ఉన్నారు?
మన యా, మన హాస్పిటల్ స్పెషాలిటీ అనేది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అండి. మేజర్గా trauma and critical care center లాగా ట్రీట్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇది fifty bedded hospital with dialysis facility, అందరి ప్రజలకి అందుబాటులో తక్కువ ధరలో ఆ, చేద్దామని చెప్పి మా ప్రయత్నం స్టార్ట్ చేసాం. సో ఇంకో వన్ వీక్ పడుతుంది మనకి ఇదంతా ట్రయల్ స్టార్ట్ అవ్వడానికి. బట్ ఇప్పుడు జస్ట్ పూజ మంచి రోజు అని చెప్పి వాళ్ళ బిగినింగ్ స్టార్ట్ చేసామండి.
Thank you thank you sir. ఈరోజు కరీంనగర్ లో గ్రాండ్ గా సివిల్ హాస్పిటల్ పక్కన Venkatadri multi speciality hospital opening జరిగింది. సో ప్రస్తుతం మనతో పాటు డాక్టర్స్ ఉన్నారు. మన మేడం మాటల్లో విందాం. మేడం, మీ పేరు?
నా పేరు అర్చన అండి, నేను డెంటిస్ట్.
అర్చన గారు, ఏమేం స్పెషాలిటీ ఉంది మన వెంకటాద్రి హాస్పిటల్లో?
ఇక్కడ అన్ని స్పెషాలిటీస్ అవైలబుల్ ఉన్నాయండి. కరీంనగర్ ప్రజలకు తక్కువ ధరలో మంచి అన్ని ఫెసిలిటీస్ తోటి ఆ, అందరూ రావాలని చెప్పేసి స్టార్ట్ చేశాము. డెఫినెట్లీ కరీంనగర్ ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోండి.